రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతినెల మూడవ శనివారం రాష్ట్రవ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ ప్రధాన కేంద్రంలో SwarnaAndhra Swachha Andhra కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఆదేశాలనుసారం నేడు మదనపల్లి పట్టణంలో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో టీటీడీ కళ్యాణ మండపం నుండి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వరకు స్వచ్ఛంద ర్యాలీ నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో గౌరవ మదనపల్లి శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా గారు ముఖ్య అతిథిగా పాల్గొనగా sub collector, municipal chairman, commissioner, మహిళా సంఘాల ప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పట్టణ పరిశుభ్రతపై ప్రజల్లో అవగాహన పెంచడం లక్ష్యంగా ఈ ర్యాలీ నిర్వహించబడినదిగా అధికారులు తెలిపారు.